పెద్దలు మల్లెల శివరాయస్వామి గారికి పల్నాడు జిల్లా బీజేపీ పార్టీ తరఫు నుంచి జిల్లా ఉపాధ్యక్షులు రావడం చెలకల్లూరు కాళ్ళ నియోజకవర్గ ప్రజలకి గర్వకారణం ఎందువల్ల అంటే బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం కృషి చేయడమే కాకుండా వారి సొంత సామాజిక వర్గం అయినటువంటి కాపు సామాజిక వర్గం మేలు చేయడం కోసం ఒక సంఘాయి నెలకొల్పి వివిధ దశ కార్యక్రమాలు చేయడమే కాకుండా పలువురు కార్యక్రమాలకి రూపొందించి కార్యాచరణ ప్రకటించి ఉద్యమం చేసే ఘనత మల్లె నాయకస్వాహికే దొరుకుతుంది అటువంటి వ్యక్తిని ఈరోజు వారి ఆఫీసులో ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీ అలాగే పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అదే విధంగా వివిధ రాజకీయ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు ఘనంగా సన్మానం చేయడం జరిగింది కాబట్టి ఇలాంటి పదవులు ఎన్నో రావాలని చెప్పేసి వాళ్ళు గిరిజన సంఘాల నుంచి ఈ ప్రజా సంఘాల నుంచి మేము అందరం ఆకాంక్షిస్తా ఉన్నాం అంతేకాకుండా పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఏ రాజకీయ పార్టీ కొమ్ము కాయకుండా భారతీయ జనతా పార్టీలో ఉంటూ ఆ పార్టీ నమ్ముకునేందుకు ఆయనకు వచ్చినటువంటి గొప్ప పదవి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడంలో ఎటువంటి సంకోచం లేదని చెప్పేసి పదంగా చెప్పదలుచుకున్నావు